పూర్వం పెద్దలు అయితే చిన్నపిల్లలకి దిష్టిబొట్టు కాటుకనైతే ఈ విధంగా తయారు చేసేవాళ్ళు. ఆ తయారు చేసే విధానాన్ని అయితే పూర్తి వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చివరి దాకా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మన వీడియోలో పూర్వం చిన్నపిల్లలకి దిష్టిబొట్టు ఏ విధంగా తయారు చేసేవారు అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే పూర్వం ఈ దిష్టిబొట్టు తయారు చేయడానికి అయితే సోళ్ళు కానీ నూకలు కానీ వాడేవారంట. ఈరోజు అయితే మా అమ్మగారు సోళ్ళుతో అయితే పూర్వం పద్ధతిలో చిన్నపిల్లలకి దిష్టిబొట్టు ఏ విధంగా తయారు చేస్తారనేది అయితే తయారు చేసి చూపించబోతుంది. నేనైతే ఈ దిష్టి బొట్టుని ఏ విధంగా చేయబోతున్నారో ఈ వీడియోలోనైతే మీకు పూర్తిగా చూపెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోనైతే చివరి దాకా చూడండి. మనం తీసుకున్న సోళ్ళనైతే శుభ్రం తీసుకొని ఏదైనా ఒక పాత్రలో అయితే ఇలాగ బాగా వేపుకోవాలన్నమాట. అంటే అవి నల్లగా మాడిపోయేదాకా ఆ సోళ్ళ దగ్గర అయితే వాటర్ కానీ ఏం కలప అవసరం లేదు. ఇలా పొడిగా సోళ్ళను అయితే శుభ్రం చేసుకొని పొయ్యి మీద బాగా అవి నల్లగా మాడిపోయేదాకా అయితే వేపుకోవాలి. ఏ విధంగా అయితే ఈ విధంగా అనమాట. ఇలాగ బాగా నల్లగా బొగ్గులా మాడిపోవాలట. అది బొగ్గుగా మాడిపోయిన తర్వాత అయితే వాటిని అయితే రుబ్బుకోవాలట పిండిగా. ఇప్పుడైతే చూపెడతాను చూడండి. ఈ విధంగా అయితే బొగ్గులా మాడపెట్టుకోవాలి. బాగా బొగ్గుగా బాగా ఆ సోళ్ళు మాడిపోయిన తర్వాత అయితే అది ఆ దాన్ని అయితే మెత్తగా పిండిలా రుబ్బుకున్న తర్వాత ఆ విధంగా ఎలా చేస్తారనేది ఈ వీడియోలోనైతే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఏ విధంగా పూర్వం చేసేవాళ్ళు. ఇది ఈ విధంగా బాగా మాడిపోయిన తర్వాత అయితే ఇలాగైతే మనం మెత్తగా దాన్ని అయితే పిండిగా రుబ్బుకోవాలన్నమాట. మెత్తగా ఇలాగ రుబ్బిన తర్వాత మనం మెత్తగా రుబ్బుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండి దగ్గర అయితే వాటర్ని అయితే వేసిన తర్వాత వాటర్ వేసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలటండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే ఇప్పుడే అసలైన పని అయితే మొదలవుతుంది. ఇలాగ మొత్తం కలుపుకున్న తర్వాత మనమైతే ఏదైనా పల్సని గుడ్డ ఒకటి తీసుకొని అయితే ఆ గుడ్డపై అయితే మనం కలుపుకున్న దాన్ని అయితే ఈ విధంగా వేసి అక్కడ వాటర్ వేస్తూ దానికైతే ఈ విధంగా అయితే మనం జల్లడి జల్లడించాలన్నమాట. ఇలాగా జల్లెడ చేసిన తర్వాత అయితే ఈ పిండి దగ్గర నుంచి అయితే నల్లటి వాటర్ అయితే ఇదిగో కింద పడుతుంది కదండి, ఆ నల్లటి వాటర్ తోటే మనకు పనంతా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మనం మెత్తగా రుబ్బుకున్న పిండి దగ్గర వాటర్ వేసి ఈ విధంగా అక్కడ ఏదైనా పలసని గుడ్డ దగ్గర తీసుకొని ఈ విధంగా అయితే పిండుకోవాలన్నమాట. ఆ పిండుకున్న తర్వాత అక్కడ నుంచి కింద పడ్డ రసం ఏదైతే ఉందో, ఆ రసం ఉంది కదా, కింద కారుతుంది కదా రసం, ఆ రసంతో మనకైతే కాటుక అనేది తయారవుతుంది అనమాట. ఆ కాటుక ఏ విధంగా తయారవుతుంది అనేది ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే పని అనమాట, అది చూపిద్దాం. అప్పుడు ఆ గాయిన దానికైతే మనం పొయ్యిలో అయితే మంట పెట్టుకొని పెట్టిన ఆ గిన్నెపై అయితే ఇలా బెల్లం ముక్కనైతే వేసుకోవాలట. చిన్న మా అమ్మగారు అయితే చిన్న బెల్లం ముక్క వేసారు అక్కడ. బెల్లం ముక్క వేసిన తర్వాత అయితే మనమైతే అది దగ్గరికి అయినంత వరకు అయితే బాగా మరగపెట్టాల్సి వస్తుంది అనమాట. మరగపెట్టుకోవాలి. మరగపెట్టుకున్న తర్వాత అయితే మనం చిన్నపిల్లలకి పెట్టే దిష్టి బొట్టు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆ రెడీ అయ్యే పద్ధతి ఏ విధంగా ఉందో ఈ వీడియోలోనైతే నేను పూర్తిగా చూపిస్తున్నాను. ఈ ఇది ఏ విధంగా తయారు చేయాలని మీరు నేర్చుకోవాలనుకుంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎలా చేయాలనేది మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా దగ్గరకు అయ్యేదాకా అయితే మనం మరగపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మన కాటుక రెడీ అయిపోయినట్టే చూస్తున్నారు కదా, బాగా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇలా దగ్గర అయిన తర్వాత అయితే ఇలా ముద్ద ముద్దగా తయారవుద్ది అనమాట. ఇలా ఎప్పుడైతే ముద్ద ముద్దగా తయారైందో అది మనకి కాటుక రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.